హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఈరోజు అయితే మా చెల్లి వాళ్ళు అయితే మా ఇంటికి అయితే వచ్చారనమాట. సో వాళ్ళు అలా దిగుతూ ఉంటే నేనైతే వీడియో తీస్తున్నాను. నేను అక్కడ వీడియో తీస్తుంటే మా చెల్లి ఏమో ఇటువైపు నన్ను చూస్తూ అయితే వీడియో తీస్తుందనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వన్ ఇయర్ తర్వాత మళ్ళీ వాళ్ళని అయితే చూడబోతున్నాను. తినైతే మా సిస్టర్ వాళ్ళ పాప నన్ను చూడగానే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో చూడండి.
వస్తుంది వస్తుంది వస్తుంది.
చాలా హ్యాపీ అనిపించింది మా ఇద్దరు చెల్లెల్ని చూడగానే. ఇంక ఈసారి అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేకపోయినా అనమాట. ఇంకా నాకున్న పనుల వల్ల ఇంటి దాకా వెళ్ళలేకపోయినా, అందుకని చెప్పేసి వాళ్ళే వచ్చేసారు నన్ను చూసి వెళ్దామని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే గుంటూరు నుంచి వచ్చారు, నైట్ బయలుదేరారు, మార్నింగే దిగారు. ఇంకా వచ్చిన తర్వాత కాస్త ఫ్రెష్ అయ్యి ఇంకా నేనైతే వంట చేస్తున్నాను. నేను చేస్తుంటే మా చెల్లి కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి నేను కూడా చేస్తాను అని చెప్పేసి వంట అయితే చేస్తుంది నాతో పాటు. సో నిన్న వచ్చారు కదా, నిన్న వచ్చినప్పుడు అయితే ఇంకా వాళ్ళని చూసిన ఆనందంలో నేనైతే వీడియో ఏం తీయలేదు. ఇంక ఈ రోజు అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా నేను మా చెల్లి అయితే మాట్లాడుకుంటూ ఈ విధంగా వంటలు అయితే ప్రిపేర్ చేసాము. నేనైతే మటన్ కర్రీ చేశాను, ఇంకా మా చెల్లి అయితే పన్నీర్ కర్రీ చేసింది. మా చెల్లి పన్నీర్ కర్రీ మాత్రం చాలా బాగా చేస్తుంది. ఇంక ఇలా నేను మా చెల్లి అయితే చాలా రోజుల తర్వాత అయితే కలిసి అయితే ఈ విధంగా వంటలు అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా మేమిద్దరం మాట్లాడడం స్టార్ట్ చేస్తే అయితే ఆ ముచ్చట్లు అయితే తరగనే తరగవు. ఎంత మాట్లాడుకున్నా కానీ అక్క చెల్లెలకైతే తనివి తీరదు కదా. సో ఇలా మేమైతే ఇంకా వెజ్ బిర్యానీ చేసాము, ఇంకా అలాగే చపాతీలు కూడా చేసామన్నమాట. సో మాట్లాడుతూ చేస్తూ ఉంటే అయితే ఎంత పని చేసినా కానీ ఏర్పడలేదు. ఆ విధంగా అయితే ఎంజాయ్ చేస్తూ అయితే వంట అయితే కంప్లీట్ చేసేసాము.
నాకు వంట రాదు, చేసే తిండి పెట్టడం మాత్రం వచ్చు.
Biryani
Yummy yummy biryani, wow, taste మాత్రం యమ్మీగా చేసిద్ది.
biryani
చాలా రోజుల తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. It's been since one year నాకు తెలిసి. మంచి తర్వాత ఫుడ్ తింటున్నా, దీని దీని టేస్ట్ తింటున్నా, దీని టేస్ట్ ఫుడ్ ఎలా ఉండిద్దో చూద్దాం. మేబీ హాస్పిటలైజ్ అవ్వచ్చేమో నేను. ఇక్కడ ఉన్న ఒక పర్సన్ చాలా తెల్లగా రావాలంట, ఎడిట్ చేస్తే తెల్లగా రావాలి. ఈ మాల్.
ఏ కొడతా నిన్ను.
Hi friends, Hasvitha vlogs welcome.
Hi friends, అది పెట్టిన సంపుతుంది ఊరక చేసిన.
ఓకే సరే, నువ్వు ఇవాళ ఫుడ్ తింటున్నావు కాబట్టి నీ మనోభావాలు చెప్పు.
ఈరోజు నేను ఫుడ్ తింటున్నాను కదా, అందుకని చెప్పి ప్రిపరేషన్గా ముందుగానే మెడిసిన్ తీసుకొచ్చుకున్నాం మేము.
చేసింది నేనే, అన్నీ నేనే చేసిన.
వేసుకుంటామా అక్కడ దాకా వెళ్ళే స్థితి మనకు ఉండాలి కదా, స్ట్రెంత్ ఉండాలి కదా, అలా అలా అన్నా ఉండాలి కదా.
ఓ
ఇమీడియట్గా పడిపోతాడు, అందుకు
ఇదంతా ఉత్తిది ఫ్రెండ్స్, మా అక్క బాగా చేసిద్ది, బాగా తెలుసు నాకు.
వేస్ట్ ఏం లేదు.
వాళ్ళకి కూడా తెలుసు నేను బాగానే చేస్తాను. హాయ్ అందరికీ, అంత మంచిదేనా? మా చెల్లి వాళ్ళు అయితే వచ్చిర్రు చాలా దూరం నుండి. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం ఇలా కలవడం హ్యాపీగా ఉంది. అందరం కూడా ఒక్క దగ్గర కలిసి హ్యాపీగా తినడం, వంటలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. సో ఇంకా వాళ్ళైతే నిన్న వచ్చారు, నిన్న మొన్న మొన్న వచ్చిర్రు, నిన్న పొద్దు నిన్న మధ్యాహ్నం అయితే వచ్చారు. సో ఇంక ఈరోజు అయితే వెళ్ళిపోతారు. ఇది కోతి, ఇది మా చిన్న చెల్లె అనమాట, అందరికంటే చిన్న పిల్ల ఈ అమ్మాయి. ఇంకా ఇంకొక సిస్టర్ వచ్చేసి
అది ఇంకా కోతి, ఆ కోతిని లాక్కొస్తాను, ఉండండి ఉండండి. ఇది కోతి,
అదొక పెద్ద కోతి,
ఇది పెద్ద కోతి, ఇది చిన్న కోతి, ఇది అందరికన్నా పెద్ద కోతి.
తిని మా సిస్టరు. మేమైతే ఫైవ్ మెంబర్స్, అయితే నేనే ఫస్ట్, సెకండ్ సిస్టర్ రాలేదు, థర్డ్ సిస్టర్, ఈమె ఫోర్త్ బ్రదర్ అనమాట.
నేనే లాస్ట్. అవునా, దీని మొహం మార్చేసుకుంది. దీనికి ఇవాళ చికెన్ పెట్టారు, చికెన్ మటన్ ఏం పెట్టారు.
అలా వంట పూర్తి చేసి ఇలా జోకులు చేసుకుంటూ అయితే చాలాసేపు అయితే మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఎంత మాట్లాడినా కానీ ఇంకా అక్క చెల్లెళ్ళు ఉన్నప్పుడైతే అసలు తనివి తీరదనమాట. ఒకరిపైన ఒకరు జోక్ చేసుకోవడం, ఇంకా మాట్లాడుకోవడం ఇవే ఉంటాయి. ఇంకా అందులోనూ వన్ ఇయర్ తర్వాత ఇలా చూసిన తర్వాత అయితే చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా చాలా విషయాలు అలా మాట్లాడుకుంటూ అయితే కూర్చో ఉన్నాం. హ్యాపీగా వంట చేసేసుకొని ఇంక ఇప్పుడైతే తినడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే మంచిగా మటన్ కర్రీ, అలాగే పన్నీర్ కర్రీ, చపాతీ, ఇంకా దమ్ బిర్యానీ, వెజ్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకొని ఇలా రౌండ్గా కూర్చుండి అయితే హ్యాపీగా అయితే తినేస్తూ ఉన్నాం అనమాట. సో చాలా సంతోషంగా అనిపించింది ఇలా కలిసి అందరం కూడా ఒక్క దగ్గర తింటూ ఉండడం కూడా. సో మటన్ కర్రీ కూడా టేస్ట్ మాత్రం చాలా బాగా అయింది. ఇక తర్వాత అయితే కొన్ని ఫోటోలు అలా దిగాము, వీడియోస్ అలా తీసుకున్నాము. ఇంకా కొంతసేపట్లో అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా పిల్లలు అయితే చక్కగా ఆడుకున్నారు. తినైతే మా సిస్టర్ వాళ్ళ పాప అనమాట. పిల్లలందరూ కూడా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా బయలుదేరుతున్నారు. వాళ్ళకైతే ఇప్పుడు ఈవినింగ్ అయితే బస్ అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి మా హస్బెండ్ అయితే వాళ్ళని బస్ ఎక్కించి రావడానికి అయితే తీసుకువెళ్తున్నాడు. ఇంక ఇక్కడ మా పిల్లలు కూడా మేము కూడా బస్ స్టాండ్ దాకా వెళ్ళేసి వస్తాం పిన్ని వాళ్ళతో అని చెప్పేసి అయితే కూర్చున్నారనమాట. సో ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళని బస్ ఎక్కించి రావడానికి అయితే తీసుకువెళ్తున్నాడు. ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మోర్ మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.